రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుంచి మీనరాశిలోకే, అంటే తన జన్మరాశిలోకే శని ప్రవేశిస్తూ ఉన్నాడు. అంటే ఒక దశ అయిపోయింది. ఏనాటి శని దశలో రెండున్నర సంవత్సరాలు అయిపోయింది. తర్వాత రెండున్నర సంవత్సరాలు జన్మరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మొత్తం ఏనాటి శని అంటే ఏడున్నర సంవత్సరాలు, రెండున్నర ఇంటూ మూడు ఏడున్నర సంవత్సరాలు ప్రవేశిస్తున్నాడు. అంటే ఆ అందులో ప్రవేశించినప్పుడు కొంచెం ఆరోగ్య మూలకంగా కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయి. అవి ఏమిటి అనేది మనం చూద్దాం. ఇప్పుడు ఆ స్థాన ఫలితాలతో పాటుగా మూడు ఏడు పది స్థాన ఫలితాలను కూడా ఇస్తాడంటే వాటి మీద కూడా శని యొక్క దృష్టి ఉంటుంది. ఆ వాటి విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా అవసరం. అంటే ఆ వ్యవహారాల్లో కూడా జాగ్రత్త అనేది చాలా అవసరం. ఆ ఫలితాలు ఏంటి మనం ఇప్పుడు తెలుసుకుందాం. జన్మరాశిలో శని సంచరించే కాలంలో ముఖంలో తేజస్సు అనేది తగ్గిపోతుంది. మతి మరుపు కొంచెం తిప్పడము, వ్యాధులు సంక్రమించడము, రకరకాలైన అవరోధాలు జరుగుతాయి. అపరకర్మలు చేస్తారు. దేశాంతర ప్రయాణాలు ఉంటాయి. విశేషమైన భయం, ధన నష్టం కలుగుతుంది. అలసిపోవడం, ఉద్యోగంలో మార్పులు, కార్య నష్టం, ఆదాయానికి మించిన ఖర్చులు ఉండడం, అంటే ఆదాయానికి సరి సరిగా లేకపోవడం జరుగుతాయి. ఒకవేళ ఈ ఏలినాటి శని అనేది పదిహేను సంవత్సరాల లోపల వస్తే శని ప్రభావం అంతగా ఉండదు. అంటే ఆ ప్రభావం అనేది వాళ్ళ మీద ఉండదు, కానీ వాళ్ళ తల్లిదండ్రుల మీద ఈ ప్రభావం అనేది ఉంటుంది. పదిహేనవ ఏట వస్తే మళ్ళీ నలభై ఐదో సంవత్సరంలో, డెబ్బై ఐదు సంవత్సరంలో వస్తుంది. పుట్టుకతోనే ఏలినాటి శని ఉంటే ఉండి దీర్ఘాయువు ఉంటే, అంటే నూట ఎనిమిది నూట ఇరవై సంవత్సరాలు వారు ఆ జాతకుడు బతికి ఉంటే నాలుగు సంవత్సరాలు కూడా వచ్చే అవకాశం అనేది ఉంది. ఈ ఏలినాటి శని ఫలితాలు మరీ అంత మంచివి కాదు, చెడ్డవి కాదు. మూడు పేర్లతో వ్యవహరిస్తూ ఉన్నారు. అంటే మొదటిసారి వచ్చే శనిని మంగు శని అని, రెండవసారి వచ్చే శనిని పొంగు శని అని, మూడవసారి వచ్చే శనిని కొంగు శని అని అంటారు. మరి ఫలితాలు ఏమిటి అంటే, మొదటిసారి వచ్చే మంగు శని వల్ల పనులు జరగవు, గౌరవభంగం జరుగుతుంది, బంధువులతో ద్వేషాలు అనేవి ఏర్పడతాయి, గొడవలు అనేవి జరుగుతాయి. పొంగు శని అంటే రెండోసారి వచ్చే శని వల్ల వృత్తిలో అనుకూలత ఉంటుంది, కానీ అదే సందర్భంలో డబ్బులు ఖర్చు అవుతాయి, పనులు ఆలస్యంగా జరుగుతాయి. ఇక కొంగు శని అంటే మూడోసారి వచ్చే శని వల్ల అనారోగ్య సమస్యలు, ధనపరంగా అనారోగ్య సమస్యలు వచ్చినా డబ్బులు వస్తాయి, ధనపరంగా అనుకూలత ఉంటుంది. ఎగ్జైట్మెంట్ అంటే ఆందోళనలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇక నక్షత్రాల వారీగా ఫలితాలు చూసుకున్నట్టయితే ఇందులో ఉన్న నక్షత్రాలు ఏంటి? పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్రలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉన్నాయి. పూర్వాభాద్ర నక్షత్రం వారికి అన్ని విధాలుగా కష్టాలు ఇబ్బందులే కలుగుతాయి. ఉత్తరాభాద్ర నక్షత్రం ఇది శని నక్షత్రమే కాబట్టి సుఖాలు కలుగుతుంది. రేవతి నక్షత్రం రేవతి నక్షత్రం బుధ నక్షత్రం కాబట్టి అన్ని రకాలుగా లాభాలు అనేది కలుగుతూ ఉంటాయి. ఈ సందర్భంలో మరి రెమెడీస్ ఏం చేసుకోవాలి అంటే ఈ జాతకులు సుందరాకాండ పారాయణం అనేది చేసుకోవాలి. అంటే వేదోక్తంగా లేని వారు కనీసం వీలున్నప్పుడల్లా మూలమంత్రం, దాని యొక్క వేద మూలమన్న చదువుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ ఆంజనేయ స్వామి ఆలయ ఆలయానికి కానీ ప్రతి శనివారం సందర్శన చేసుకోవడం, ఏదైనా ఒక వారం మినపవడలు చేసి అక్కడున్న భక్తులకు పంచడం, కాకులకు ఏదైనా ఆహారాన్ని తినిపించడం, నల్ల నువ్వులు బెల్లంతో చేసిన ఉండలు లడ్డూలు చేస్తారు కదా, అవి బీదలకు పంచడం. శనివారం పూట శనిహోరా సమయంలో అంటే ఉదయం ఆరు నుంచి ఏడు మధ్య కాలంలో నల్ల ఒత్తులతోని దీపాన్ని వెలిగించడం, నల్ల వంకాయలు నల్ల బ్రాహ్మడికి దానం చేయడం, కార్తీక మాసంలోనూ శ్రావణ మాసంలో కానీ అయితే ఇది రెండు సార్లు కానీ నాలుగు సార్లు కానీ శని త్రయోదశి వస్తుందండి. అప్పుడు విశేషంగా శనికి తైలాభిషేకం చేసుకోవడం, మందపల్లిలో ఉన్న శనేశ్వర ఆలయాన్ని సందర్శించడం, సంపుటీకరణ హోమాన్ని చేసుకోవడం. అంటే శని యొక్క రుద్రాభిషేకంలోని కొన్ని మూలమంత్రాలు, శని యొక్క మూలమంత్రం అంటే ఈ రుద్రాభిషేకం ఒకరు చదువుతూ ఉంటారు, ఒకరు మూలమంత్రం చదువుతుంటారు. అంటే శమగ్నిరగ్ని విష్కర షన్నస్త సూర్య సంబాతో వాత్ ప్రభావ్ అని చదువుతూ శనికి పంచామృతాలతోని అభిషేకం చేస్తూ ఉండడం, రుద్రుణ్ణి స్మరించడం, మాస శివరాత్రి రోజున రుద్రాభిషేకం చేసుకోవడం, పల్లీలు, తెల్ల నువ్వులు అంటే నల్ల నువ్వులు దానం చేస్తారు కానీ అది ఎవరు కూడా వినియోగించరు. ఎవరు ఆ మనం ఇచ్చిన దానం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు దాన్ని వినియోగించినట్టయితే మనకు ఆ ఫలితం, దానం ఇచ్చిన ఫలితం అనేది మనకు కలుగుతుంది. కాబట్టి తెల్ల నువ్వులు, బెల్లము, పల్లీలు దానం చేయాలంటే కేజీంబావి అనే కాదండి, ఎవరు సంపాదనలో టెన్ పర్సెంట్ దానం చేయాలి. ఎవరైతే దానం చేస్తారో వాళ్ళకి శని భగవానుడి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలిగి శని దోషాలు అనేవి తొలగిపోతాయి. వృత్తి వ్యాపారాల్లో వీళ్ళు మంచి ఫలితాలు సాధించడానికి అవకాశం అనేది ఉంది. జయ శ్రీమన్నారాయణ. శని ఎప్పుడూ బాధలు పెడుతూనే ఉంటాడా? శుభాన్ని ఇవ్వడా? మంచిని ఇవ్వడా? అసలు శని దేన్ని సూచిస్తాడు? శని యొక్క కారకత్వాలు ఏంటి అనేది నేను మీకు వివరిస్తాను. ముందుగా శని గురించి. గ్రహాలలో మంద గ్రహం అంటే శని. అంటే రెండున్నర నెమ్మదిగా వెళ్ళే గ్రహం ఏంటంటే శని గ్రహం. నిదానంగా నడిచే గ్రహం ఏంటంటే శని గ్రహం. అతి వేగంగా నడిచేదంటే చంద్రుడు. అంటే రెండున్నర రోజులు, అంటే రెండున్నర రోజుల్లో మారుతూ ఉంటాడు చంద్రుడు. స్లో అంటే శని గ్రహం. గ్రహాలలో మందగ్రహం శని నెమ్మదిగా సంచరిస్తుంది. వేగంలో బుధుడుంటే నెమ్మదితనంలో శని కనిపిస్తున్నాడు. శాంతిని ప్రశాంతతను కలిగించేవాడు శని. నెమ్మదితనంలో విశ్లేషణను తెలుసుకొని జీవన గమ్యంలో అంత్య వ్యవహారాల వరకు పరిశీలించగలిగేవాడు శని. సేవాతత్వం బాగా తెలుసుకొని పాటించేవాడు. ఈ తత్వాలు వ్యక్తులవే, గ్రహము ప్రేరణ మాత్రమే. సమాజంలోనూ సేవావృత్తులు అధికంగా ఉన్నాయి. ఉద్యోగాలన్నీ కూడా సేవ అంటే సర్వీస్ అనే పదంతో ముడిపెట్టినప్పటికీ నిజమైన సేవ చేసేవారు వీరంతా కూడా కాదు అనే అనిపిస్తుంది. శుభ్రం చేయడము శని యొక్క తత్వం. మనస్తత్వాన్ని శరీరతత్వాన్ని కూడా శుభ్రం చేసి ఆధ్యాత్మిక భావాలను పెంచే శక్తి శనిగ్రహానికి ఉంది. వీధులను శుభ్రం చేయడం వంటి ఉద్యోగ వ్యవస్థకు సంకేతము శని. శరీరంలోనూ విసర్జన వ్యవస్థకు కారకుడు శని. శని కారకత్వం సరైన విధంగా లేకుంటే విసర్జన పదార్థాలు ఎక్కడికక్కడే ఉండి పోతాయి, వెంటనే వ్యాధులు కలుగుతాయి. అందుకే సమాజానికి శని అంటే భయం. అంతేకాకుండా వేగవంతమైన భావన కూడా నెమ్మదిగా పనిచేసేవాడు కావడం వల్ల ప్రస్తుతం ఉన్న వేగవంతమైన సమాజంలో ఇమడిపోవడం కష్టతరమవుతుంది. సమాజ అవసరాలకు అనుగుణంగా మారడం కోసమే శనితత్వాన్ని మార్పులు చేసే ప్రయత్నం చేయడమే శాంతి విధానం. పూజలు, పునస్కారాలు ఈ ప్రయత్నాలతో ఆకాశంలో గ్రహమేమీ కూడా మారదు. ఆ గ్రహం ప్రేరణగా భావించే శరీరతత్వంలో మనస్తత్వంలో మార్పులు అనేవి వస్తాయి. ఆ ప్రయత్నాలు తనను తాను తీర్చిదిద్దుకోవడంలో సహకరిస్తాయి. అందుకే జ్యోతిష్యం లోకంలో గణనీయమైన నయనస్థానాన్ని పొంది రాబోయే మంచి చెడులను చూడగలుగుతుంది, ఊహించగలుగుతుంది. శరీరంలో బద్ధకానికి అసలైన కారకుడు ఎవరంటే శని. వ్యాధులు మలబద్ధకంతో మొదలవుతాయి. వీటికి ప్రతీకగా జలాన్ని ఇవ్వడం ద్వారా కొంత మార్పు అనేది ఉంటుంది. వాయుతత్వం గ్రహం వాయుతత్వ గ్రహం ఏంటంటే శని. గ్యాస్ ట్రబుల్ అనే కడుపు నొప్పికి కారకుడు శని. అదేవిధంగా వాతతత్వానికి చెందిన మోకాళ్ళ నొప్పులు మొదలైన వాటికి కూడా కారకుడు ఇతనే. విసర్జన వ్యవస్థకు సంబంధించిన అన్ని లోపాలకు శని కారకుడు. ఇవన్నీ వ్యక్తులలో సమాజంలో గమనించి ఏర్పాటు చేసినవే. బద్ధకాన్ని తొలగించుకోవడానికి అవసరమైన శారీరక శ్రమ, ప్రాణాయామము, యోగాసనాలు వంటి వాటి వల్ల శని వల్ల కలిగే దోషాన్ని తొలగించవచ్చు. శరీరాన్ని కొంత వేడిని కలిగించే ఆహార పదార్థాలను ఆహారంలో వినియోగించుకోవడం వల్ల కొన్ని లోపాలు నివారించబడతాయి. నువ్వులు, మిరియాలు వంటి ద్రవ్యాలలో ఇటువంటి భావనలు అనేవి ఉంటాయి. వాటి వినియోగం వల్ల శని దోషాలు కొన్ని తొలగిపోయి చైతన్యవంతమైన వేగవంతమైన మనస్తత్వం అనేది ఏర్పడుతుంది. దాని నుండి శరీరంలోని బద్ధకం అనేది తొలగిపోతుంది. మనసులోని బద్ధకాన్ని తొలగించే ప్రయత్నాలే శాంతి విధానాలు. ఇప్పుడు అసలు శని యొక్క కారకత్వాలు ఏంటి అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శని కారకత్వాలు: ఆయుర్విపత్తి, పరవంచన శక్తి, మోహావ్యాధ నిధాన కారణ జీవనాని, మాలిన్య వస్త్ర భయశీసక దుర్మతిత్వ శూద్రాలుయా విషయో భృతాకోర్కసుని అని భావమంజరిలోని యాభై రెండవ శ్లోకంలో శని కారకత్వాల గురించి తెలియజేయడం జరిగింది. వీటి యొక్క అర్థం ఏంటంటే ఆయువు ఆపదలకు కారకుడు శని. ఇతరులను మోసం చేయడం, శక్తి, వ్యామోహము, వాత సంబంధమైన అనారోగ్యాలు, మరణ కారణం, జీవనము, మలిన వస్త్రము, భయము, సీసము, చెడ్డ ఆలోచనలు, డిస్ డిప్రెషన్స్, శూద్రుడు, దుండపోతు జనపదాలు, సేవక జనము శని కారకత్వంలోనివి. లోభం, మోహం, జాతి భ్రష్టత, రోగము, పేదరికము, అపవాదు, నీచ జనాశ్రయము, వ్యవసాయము, ఇనుము, తగరము, కుధాన్యాలు, సన్యాసము, చిన్న కంకణము, కొర్రలు, ఆళ్ళు, మినుములు, నువ్వులు, ఉప్పు, నల్లని వస్తువులు, నూనెలు, మారక యోగం మొదలైన అన్నీ కూడా శనికారకత్వాలని ఉత్తర ఉత్తర కాలామృతాది గ్రంథంలో చెప్పబడింది.